Hi viewers, welcome back to Eshwar Kota Telugu రైతుబడి. Friends, ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది నేను ఈరోజు ఈ 2 ఎకరాలకు సంబంధించిన భూమిలో నేనైతే వెదజల్లడం జరిగింది. చూడండి, మీకు మొలక చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా జల్లాను అనేది మీకు క్లియర్గా వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనము మొలక వచ్చిన తర్వాత అయితే నేను జల్లుకున్నాను. మీరు కూడా కొద్దిగా ముక్కు పొడుస్తున్నప్పుడు అంటే కొద్దిగా సన్నగా మొలక వచ్చినప్పుడు మీరు జల్లుకోవాలి. నేనైతే ఎకరాకి 15 నుంచి 16 కిలోలు అయితే విత్తనాలు అయితే ఇది దొడ్డు రకానికి సంబంధించినటువంటి విత్తనాలను అయితే జల్లుకోవడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం నేను 2 ఎకరాల భూమిలో అయితే నేను వెదజల్లుకునే పద్ధతిలో అయితే సాగు చేస్తున్నాను. మొత్తం కూడా ఈరోజు నేను ఈ విధంగా సమానంగా చేసుకుని వెదజల్లుకోవడం జరిగింది. అంతకన్నా ముందు నేను ఏం చేసినానంటే 10 రోజుల ముందు 3 సంచుల సింగిల్ సూపర్ ఫాస్ఫేటు, సగం సంచి యూరియా కలిపి అయితే నేను ఫస్ట్ కేజీలో అయితే జల్లుకున్నాను. ఆ విధంగా జల్లుకోవడం వల్లనే మనకి ఈ విధంగా సమానంగా వచ్చింది చూడండి. నేను ఎక్కడ కూడా సమానం చేయలేదు, ఎక్కడ కూడా లెప్పలు రాకుండా మనకి వచ్చింది చూడండి. నేను ఎక్కడ కూడా ఎలాంటి పైప్ యూజ్ చేయడం కానీ లెప్పలు తొక్కడం కానీ అలాంటివి ఏం చేయలేదు. మనకు డైరెక్ట్గా ట్రాక్టర్తోనే అంటే కేజీవీల్ ట్రాక్టర్తోనే నేను ఈ విధంగా గొర్రు సహాయంతో ఈ విధంగా కేజీలు అయితే కొట్టించి ఈ విధంగా సమానం చేసుకుని ఈ విత్తనాలు అయితే జల్లుకున్నాను. చూడండి, తెల్ల తెల్లగా కనిపిస్తున్నాయి అవన్నీ మనకి వరి విత్తనాలే. ఫ్రెండ్స్, ఈ విధంగా సమానంగా నీళ్ళు ఉంచుకుని అయితే మీరు జల్లుకోవాలి. ఫ్రెండ్స్, అయితే నేనైతే 24 గంటలు నానబెట్టుకున్నాను. తర్వాత ఒక 24 గంటలు అయితే మండగట్టుకోవడం వల్ల ఈ విధంగా మొలక అయితే బాగా వచ్చింది. ఈ విధంగా మొలక వచ్చిన తర్వాత జల్లుకుంటే మనకి ఈ చలి తీవ్రత నుంచి మనం కాపాడుకోవచ్చు. ఎందుకంటే కొద్దిగా మొలక వచ్చిన తర్వాత జల్లుకోండి, మనకి ఇబ్బంది ఉండదు. లేదా మొలక రాకుండా జర కొంతమంది ఏం చేస్తారు, నానబెట్టుకుని ఒక 10 అవర్స్ అట్లా మండగట్టుకుని జల్లేస్తారు. మొలక వస్తే ఇబ్బంది లేదు. మొలక రాకపోతే మాత్రం మళ్ళీ కేజీలు అంటే రుబ్బుకుని మళ్ళీ మనం జల్లాల్సి ఉంటుంది. అందుకే ఈ విధంగా కొద్దిగా మొలక వచ్చిన తర్వాత అయితే జల్లుకోవాలి రైతులైతే ఈ యాసంగిలో అయితే. ఎందుకంటే చలి ఉంటుంది కాబట్టి మొలక తొందరగా వచ్చే అవకాశం అయితే ఉండదు. ఆల్రెడీ నేను వేరే పొలానికి సంబంధించిన వీడియో పెట్టినాను. ఇలా వెదజల్లుకున్న తర్వాత ఈ విధంగా మనకి మొలక వచ్చింది, ఏ విధంగా ఉంది, 10-13 రోజుల మొలక జల్లింది ఏ విధంగా ఉంది అనేది నేను ఆల్రెడీ ఆ వరి అయితే నేను లాస్ట్ వీడియోలో పెట్టాను. చూడని రైతులు ఉంటే అక్కడ నుంచి చూడండి, నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్ పెడతాను, అక్కడ నుంచి అయితే మీరు చూడండి. ఫ్రెండ్స్, ఇదే నేను స్టార్టింగ్ వీడియో. ఇక్కడ నుంచి అయితే నాకు మొలక ఏ విధంగా వస్తుంది, మనం మొలక వచ్చిన తర్వాత పాయలు ఏ విధంగా తీసుకోవాలి, అదేవిధంగా గడ్డి మందు ఎన్ని రోజులకు కొట్టాలి, అంటే గడ్డి మందు ఎప్పుడు స్ప్రే చేయాలి అనేది, అదేవిధంగా మనము పైపాటుగా ఎరువులను ఎప్పుడు అందించాలి అనేది డీటెయిల్డ్గా నేనైతే వీడియోస్ అయితే ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాను. కొత్తగా చూస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకైతే సపోర్ట్ ఇవ్వండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను నా ఛానల్లో. ఫ్రెండ్స్, మీకైతే తెలవడం కోసం అయితే నేనైతే వీడియో పెట్టినాను. నానబెట్టుకుని మొలక చేసుకోవడం అయితే చాలామంది రైతులకు తెలుస్తుంది. వెదజల్లుకునే పద్ధతులు ఎవరు సాగు చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకైతే సులువుగా ఉండే పద్ధతిలో నేను వీడియో అయితే ప్రతిదీ కూడా పెడతా ఉంటాను. కొందరు డ్రమ్ సీడ్ వేసుకుంటే బాగుంటుంది అని అంటున్నారు, మీ ఇష్టం ఫ్రెండ్స్. ఇది నేను ఒక్కనే ఈ 2 ఎకరాలున్నర కాబట్టి నేను ఒక్కనే అయితే సరిపోయేది. ఒక్కరి సహాయంతో మనము ఈ 2 ఎకరాలన్నర కూడా సింపుల్గా మనము ఈ 2 ఎకరాలన్నర అయితే మనం సింపుల్గా జల్లుకోవచ్చు సమానంగా చేసుకుని. ఒకవేళ డ్రమ్ సీడ్ అంటే మనకి దాంట్లో విత్తనాలు పోయడము లాగడము చాలా ఇబ్బంది అవుతుంది. అది చూసుకోండి, మీ ఇష్టం. అదే మంచి అనిపిస్తే అది కూడా మీరైతే డ్రమ్ సీడ్ కూడా వేసుకోండి. లేదంటే ఈ పద్ధతిలో సాగు చేయాలనుకున్న రైతులకైతే నేను ప్రతిదీ కూడా వీడియోస్ అయితే పెడతాను. ఇలాంటి డిసీజ్ రాకుండా మనము ఎలాంటి మందులు జల్లుకోవాలి, స్ప్రేలు ఎలా తక్కువ స్ప్రేలు ఎట్లా మన పొలానికి చేసుకోవాలి అంటే నేను దాదాపుగా ఒక స్ప్రే చేస్తాను, లేకపోతే అవసరం పడకపోతే ఆ స్ప్రే కూడా చేయను. నేను జల్లుకునే విధానంలో ముందుగా జాగ్రత్త తీసుకుంటాను. ఏ టైంలో ఎలాంటివి జల్లాలి పొలాన్ని చూసుకుని నేనైతే ఏ ఎరువులైనా స్ప్రేలైనా నేను వినియోగించుకుంటాను. అది కూడా మీకు వీడియోస్ అయితే క్లియర్గా అయితే పెడతాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా నా ఛానల్లో అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తాను. Thank you friends.